వ్లాగ్ లవర్స్, మామూలు వీడియో చూసి బోర్ కొడుతుందా? అయితే ఈ 30 సెకండ్లు మీకోసమే చూసేసేయండి. ఈ సింహ గర్జన, ఆ పులి వేట, అలాగే మన ఈ జిరాఫీ హుందాతనాన్ని, వీటిని నేరుగా చూడాలంటే ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? Kailasagiri beach road, Visakhapatnam RK beach roads కొండలు మాత్రమే కాదండో, ఇక్కడ 625 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న అద్భుతమైన జంతు ప్రపంచం ఉంది. అది నిజంగా మన Vizag జూ అయినా? ఇంత పెద్దదా, ఇంత కొత్త జంతువులు ఉన్నాయా అని మీరు షాక్ అవ్వడం గ్యారంటీ. మీరు ఈ వీడియోలో 17 నిమిషాలు గల Vizag జూ పార్క్లోని మొత్తం ఇన్ఫర్మేషన్, టికెట్ ధరలు అన్నీ చూడాల్సిన బెస్ట్ ప్లేస్ల వరకు మీకు ఎక్కడ చూడని అన్సీన్ జంతువులను కూడా చూపించబోతాను. మరెందుకు ఆలస్యం, MountRudra9vlogs కలిసి వైల్డ్ లైఫ్ అడ్వెంచర్ వెళ్ళిపోదాం. Hi, welcome back to my channel mountrudra9vlogs. ఈ రోజు విషయం ఏమిటంటే, తమ్నైల్లో మీరు చూసే ఉండుంటారు, ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ రోజు మనం Vizag జూలోని IndiraGandhiZoologicalPark కి వచ్చామండి. ఇది ఇండియాలోనే థర్డ్ లార్జెస్ట్ జూ అని చాలా మందికి తెలియదు. అలాగే దీని యొక్క జూ యొక్క పరిసర ప్రాంతాలను మీకు చూపించబోతున్నాను. అలాగే మన జూ టికెట్ వివరాలకు వచ్చేసరికి టైమింగ్స్ మార్నింగ్ 9 AM to సాయంత్రం 5 PM వరకు. అలాగే దీని క్లోజింగ్ డే వచ్చేసి మనకి ప్రతి సోమవారం మండే మనకి క్లోజింగ్ డే అనమాట. ఎంట్రీ ఫీ వచ్చేసి మనకి 70 రూపీస్ లేదా 80 రూపీస్ అని ప్రస్తుతం ఛార్జ్ చేస్తున్నారు. అలాగే క్యామ్ వీడియో ఫీజు వచ్చి 50 to 200 అలా లేదా ధరలు మనకి ప్రజెంట్ వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. మీరు ఇప్పుడు ఈ టైం 9:30 AM zoo చూడాలనుకుంటే పక్కగా 3 నుంచి 4 గంటల సమయం పడుతుంది. మొత్తం నడవాలంటే కొంచెం కష్టం కదా, అందుకే మనం ముందుగా బ్యాటరీ కార్ ఆపరేటర్ వెహికల్ని బుక్ చేసుకున్నాం. ఎందుకంటే 625 ఎకరాలు అంటే మామూలు విషయం కాదు కదా. ఈ వెహికల్ జూ మొత్తం చుట్టేయడానికి పర్ఫెక్ట్ అన్నమాట. అలాగే మీరు ఎప్పుడు Vizag జూకి వచ్చారు అనేది నాకు కింద కమెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే మీకు నచ్చిన జంతువు బాగా ఏంటో కింద కమెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి.
జూ లోపలికి రాగానే మనకు స్వాగతం పలికేవి కోతులు అండ్ హంసలు and different kind of species, African monkeys, langurs ఒక్కొక్కటి ఒక్కొక్క విధానంగా అల్లరి చేస్తున్నాయి చూడండి. అలాగే మనకి హిమాలయన్ బేర్స్ కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయి. బ్లాక్ కలర్ హిమాలయన్ బేర్ అన్నమాట. ఇది మార్నింగ్ టైం యాక్టివ్ గా ఉంటుందని విన్నాను. అలాగే నైట్ టైం అయితే మనకి ఇది అంతగా యాక్టివ్ గా ఉండదు. అండ్ చిన్న చిన్న పక్షులు అండ్ నెక్స్ట్ స్వాన్స్ నెక్ ఇలా చాలా ఉన్నాయన్నమాట మనకి జూలోని. ప్రజెంట్ అయితే నేను స్టార్టింగ్ మన జూ పార్క్ ఎంట్రన్స్లోని మనకి కంగరూస్ అండ్ ఈము birds అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేను అవి చూపించడం జరుగుతుంది. అలాగే బ్యాటరీ కార్ ద్వారా కూడా మా ఫ్రెండ్స్ కొంతమంది అక్కడ ఉండే local people and different areas నుంచి వచ్చిన వాళ్ళు మనకి బ్యాటరీ కార్ ద్వారా మనకి ఫుల్గా 625 ఎకరాలు చుట్టడానికి వెళ్తున్నారు, జూ చూడడానికి వెళ్తున్నారు. అలాగే ఇక్కడ కంగరూస్ కూడా మనకు కొత్తగా తీసుకురావడం జరిగింది అనమాట మన జూ పార్క్లో ఫ్రెండ్స్. అలాగే దీన్ని గవర్నమెంట్ చాలా డెవలప్ చేస్తే ఇంకా మరిన్ని ఈ జంతువులు మనం తీసుకొచ్చి దాన్ని ప్రొటెక్ట్ చేసి అడాప్ట్ చేసుకుంటే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అండ్ మనకి హాలిడేస్ టైంలో మనకి చిల్డ్రన్స్ని తీసుకురావడానికి చాలా బాగుంటుంది అనమాట. ఫ్రెండ్స్, జూలోని హైలైట్ సెక్షన్కి వచ్చాం అనమాట. వైబ్రేషన్ చూస్తుంటే తెలుస్తుంది కదా, పెద్ద పులులు, సింహాలు and rhinoceros, Bengal tiger, African lion, ఇలా చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. మనకి unseen animals, white tiger, puma కూడా మనకి ఉందన్నమాట. నార్మల్గా కనిపించే వైట్ tiger కూడా ఇక్కడ ఉంది. దీని rare and white colour combination లో చూడొచ్చు అనమాట. ఇది ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉందన్నమాట. అలాగే మనకి పీఫోల్ అనే పక్షి అంటే మన ఇండియన్ నేషనల్ బర్డ్ నెమలి అనేది మనకి చాలా ఉన్నాయన్నమాట మన ఇండియన్ జూలోని, మన IndiraGandhiZoologicalPark లోని. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన ఇండియన్ నేషనల్ బర్డ్ అయితే మనకి చాలా ఉన్నాయన్నమాట మన జూ పార్క్ లోని. ఇంకా మిగతా birds కూడా నేను చూపించడం జరుగుతుంది ఈ వ్లాగ్లో, ఇంకా ఆలస్యం చేయకుండా చూస్తుందండి.
అలాగే డిఫరెంట్ కైండ్ ఆఫ్ మనకి బెంగాల్ టైగర్స్ కూడా అవైలబుల్గా ఉంది. మన bengal tiger ఎంత హుందాగా నడుస్తుందో, ఎంత ఈ కళ్ళకు భయంకరమైన తేజస్ తోటి ఎంత పవర్తో ఉందో చూడండి. పెద్ద పుల్ల కథలకు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే birds డిఫరెంట్ కైండ్స్ చాలా ఉన్నాయి అన్నమాట. రైనోసర్స్ ఇలా చాలా ఉన్నాయి ఎంట్రన్స్లోనే. చూడండి ఎంత చక్కగా వాటిని రెండు బెంగాల్ టైగర్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట మన జూలోని, మేల్ అండ్ ఫీమేల్ అన్నమాట. చక్కగా ఎంత చక్కగా నడుస్తున్నాయో చూసారా మనకి ఇక్కడ బెంగాల్ టైగర్స్. ఇది మీరు నార్మల్గా కనిపించే వైట్ tiger కూడా ఇక్కడ ఉందన్నమాట. దీని rare and white colour combination లో చూడొచ్చు. దీని ఎంత అద్భుతంగా ఉందో. అలాగే ఇక్కడ డీర్స్ కి ఫీడ్ చేస్తున్నారు అనమాట. బనానాస్ ఇలాగా మొత్తం ఫీడ్ చేస్తున్నారు అక్కడ ఉండే లోకల్ సిబ్బంది అనమాట. Different kind of deer species animals కూడా మనం చూడబోతున్నాం అనమాట ఈ వ్లాగ్లోని.
అలాగే హరిణాలు, నెక్స్ట్ ఇంకా మనకి డిఫరెంట్ కైండ్ ఆఫ్ పక్షులు, మన birds మనం విజిట్ చేయబోతున్నాం అనమాట. చూడండి, రైట్ సైడ్కి వెళ్తే మనకి కనిపిస్తుంది అనమాట. ఫుల్ కంప్లీట్గా birds, different kind of birds, parrots and macaw ఇలాంటి డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్పీషెస్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. కంప్లీటెడ్గా జూ సిబ్బంది అయితే చాలా కేర్ఫుల్గా చూసుకుంటున్నారు. అండ్ ఇంకా కొంచెం కేర్ఫుల్గా తీసుకున్నానంటే మన జూలోని చాలా జంతువులను కూడా మనం అడాప్ట్ చేసుకొని వాళ్ళు ప్రొవైడ్ చేసి ఇంకా మరిన్ని మంచి జంతువులను మనకి జూలో ప్రొవైడ్ చేస్తే కనుక జూ యొక్క కళ ఇంకా చాలా బాగుంటుంది. ప్రస్తుతానికి అయితే జూలో ఉండే జంతువులన్నీ చాలా నీరసంగా ఉండడం వల్ల వాటి ఫుడ్ సరిగా అందుతుందో లేదో కూడా తెలియదు అనమాట. అలా ఉన్నాయన్నమాట. ఈవెన్ టైగర్స్ కానీ lions కానీ వీటి ఫుడ్ వచ్చేసి మనకి చాలా హెవీ కాస్ట్లో ఉంటాయి అనమాట. 1 ఇయర్ ఎలిఫెంట్కి అయితే మనకి నియర్లీ 4 to 5 lakhs feed చేయడానికి, అడాప్ట్ చేసుకోవడానికి అయితే మనకి అక్కడ జూ యొక్క సిబ్బంది చెప్పారనమాట. వాళ్ళని అడిగి తెలుసుకున్నాను ఈ డిఫరెంట్ వివరాలు మొత్తం అంతా. చూస్తున్నారు కదా, ఇక్కడ snakes, different kind of snakes, pythons and king cobras లాంటివి కూడా ఉన్నాయని అన్నారు. ఇంతకు ముందు అయితే ఉండేవి, కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే మన జూలో అంత అవైలబుల్ లేవు. Only python and normal snakes అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. And different kind of species tortoise కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. స్టార్ టాటాయిస్ అని చెప్పి ఇక్కడ జూలో మనం చూడొచ్చు. అక్కడ మీకు కనిపిస్తుంది కదా విజువల్స్. అలాగే ఇక్కడ చిన్న చిన్న పాండ్స్ అండ్ లేక్స్ కూడా మనకి దర్శనమిస్తూ ఉంటాయి మనకి.
అలాగే మనకి ఇక్కడ పాండ్స్, చిన్న చిన్న పాండ్స్లోను, ఫ్రెష్ వాటర్ పాండ్స్లోను మనకి డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్పీషెస్తో ఉన్న క్రొకడైల్స్, మొసళ్ళు అయితే చాలా ఉన్నాయన్నమాట. నియర్లీ ఒక 20 ఉంటాయి, అరౌండ్ అప్రాక్స్ 20 ఉంటాయి అన్నమాట మొసళ్ళు అండ్ క్రొకడైల్స్ అన్నమాట. ఫ్రెష్ వాటర్స్లో ఉండే కొన్ని అండ్ సాల్ట్ వాటర్లో ఉండే కొన్ని క్రొకడైల్స్ కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా మీకు చూపిస్తాను ఎలా ఉందో. అండ్ ఇదైతే ఎంత పెద్దదిగా ఉందో ప్రస్తుతానికి ఇది రెస్ట్ తీసుకుంటుంది. ఫుల్గా చూడండి, దాని టైల్ కానీ దాని నెయిల్స్ కానీ దాని యొక్క ఐస్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇది ప్రస్తుతానికి ఇవన్నీ రెస్ట్ పొజిషన్లో ఉన్నాయన్నమాట కంప్లీటెడ్గా ఇవి.
అలాగే దీని పేరు కనుక మీకు తెలిస్తే కమెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఇది బిగ్ సైజ్ ఆఫ్ లిజర్డ్స్లోని ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్పీషెస్ అనమాట. అలాగే స్కూల్ చిల్డ్రన్ మనకి ఇక్కడ ఎక్స్కర్షన్ అని చెప్పి హాలిడేస్లో మన కార్తీక మాసంలో ఇలాంటి వాటిలో ప్లేసెస్లో తీసుకురావడం జరుగుతుంది, రిఫ్రెష్మెంట్ కోసం అనమాట. చిల్డ్రన్స్ ఇలా తీసుకుని జూ పార్క్స్ కానీ different kind of parks school excursion పిల్లలకి మనం తీసుకొని వస్తే వాళ్ళకి మైండ్ రిఫ్రెష్గా ఉంటుంది అనమాట. అలాగే మీరు చూస్తున్నారు కదా, ఇవి different kind of dogs and hyenas and fox, ఇవన్నీ డిఫరెంట్ కైండ్ ఆఫ్ చాలా ఉన్నాయన్నమాట మనకి జూలోని. అప్రాక్స్ అన్ని మనకి స్పీషెస్ తీసుకున్నట్టయితే మన జూలో అప్రాక్స్ నియర్లీ 50 అరౌండ్ ఉన్నాయి అన్నమాట. డిఫరెంట్ కైండ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి like lions, tigers, bears and owls, చీకట్లో ఉండేటువంటి స్పీషెస్ కానీ, లైక్ మార్నింగ్ టైం మనకి బీర్స్ ఇవన్నీ చూడొచ్చు అనమాట. లైక్ స్నేక్స్, birds ఇలా చాలా ఉన్నాయన్నమాట. అండ్ క్యాట్స్ కూడా different kind of forest cats అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. అడవి పిల్లులు చూస్తున్నారు కదా. అలాగే ఇక్కడ ఉండే అడవి పిల్లులు కానీ ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. నేను ప్రజెంట్ అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే మన జూ ప్రొడక్షన్ అయితే చాలా బాగానే ఉంది. కాకపోతే అక్కడ అంతగా కేరింగ్ అనేది ఇంకా ఎక్కువగా తీసుకుంటే చాలా అంటే చాలా బాగుండేది. కానీ అంతగా ప్రజెంట్ కన్స్ట్రక్షన్స్లో కొన్ని ఉన్నాయి, కొన్ని అన్కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి. అంతగా నీట్నెస్ అయితే అంతగా ఏం లేదు. లైక్ థాయిలాండ్, నెక్స్ట్ బ్యాంకాక్లో కానీ, మన హైదరాబాద్ జూ కానీ, ఇలాంటి వాటి బెంగళూరులో జూలో కానీ ఇవి చాలా కొంచెం నీట్గా ఎక్కువగా జంతు ప్రదర్శన అయితే ఉండేది. మన Vizag లో అంత జంతు ప్రదర్శన అయితే అంతగా లేదు కాబట్టి ఆకట్టుకోవడానికి ఏమీ లేవు. జస్ట్ చూసి వెళ్ళిపోతున్నారు అంతే కనుక ప్రైసెస్ అయితే కొంచెం హెవీగా ఉన్నాయి, కొంచెం తగ్గిస్తే చాలా బాగుంటుంది గవర్నమెంట్ పరంగా. ఇంకా ఎలిఫెంట్స్ ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట. ఇంకా అట్లాస్ ఇంకా ఎలిఫెంట్స్ ఇవన్నీ చూపించడానికి నేను వచ్చేసాను అనమాట. ఇంకా ఎలిఫెంట్స్ అయితే మన 3 or 4 అయితే ఉన్నాయి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం మనకి చూస్తున్నారు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మన ఛానల్ సంబంధించిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయన్నమాట. ఇంకా నన్ను ఇలా ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయండి. మరింత మంచి వ్లాగ్స్ మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for visiting.